Hello hi guys, welcome back to my channel. It's me Crazy Durga. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మా ఊర్లో bodrai పండుగ అని చెప్పాను కదండి, అది ఫైనల్ వ్లాగ్ అన్నమాట. అంటే బలిదానం పూజ ఉంటుంది, దానికి సంబంధించిన వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పూజ వచ్చేసి అయితే నైట్ టైం చేస్తారంట అండి బలిదానం పూజ. సో దానికోసం అయితే మేము ఇంకా ఇంటికి వెళ్ళి మొత్తం పనులన్నీ చూసుకొని మళ్ళీ యాగశాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేటప్పుడు మళ్ళీ ఇంటి ఆడపడుచు ఉంటుంది కదా, వాళ్ళు మళ్ళీ రాగి లేదా ఇత్తడి బిందెలో అయితే వాటర్ని తీసుకురావాలి అని చెప్పారు. మేము కూడా అలానే వాటర్ని అయితే తీసుకొచ్చేసాము. ఇక్కడికి వచ్చిన ఒక 10 మినిట్స్లోనే వీళ్ళు పూజ చేసే వాళ్ళు అయితే వచ్చేసి పూజని స్టార్ట్ చేశారన్నమాట.
జై శ్రీరామ్. ఓం నగోరేభ్యో దగోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. నాతో అందరూ పలకాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నావే శ్రీరాముడికే, నావే శ్రీరాముడికే, సీతరా పరమేశ్వరికి. అమ్మ అందరూ గట్టిగా శరవ అన్న, శరవ శరవ, గట్టిగా శరవ శరవ శరవ. అయ్యా 10 గట్టిగా అనాలమ్మ. శరవ శరవ శరవ, గట్టిగా అనాలమ్మ. శరవ శరవ శరవ. భజంత్రులు భజంత్రులు. దక్షరవా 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 దక్షరవా, గట్టిగా అనాలమ్మ. శరవా శరవా శరవా. అసురులు వేటాడి, అసురులు వేటాడి, శరవ గట్టిగా శరవ అసురులు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా అందరూ పైకి చేతులు లేపులా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నావే శ్రీరామ్ ఉఠాయికే, నావే శ్రీరామ్ ఉఠాయికే. బయళ్ళ పోతురా పెద్దయ్యారికి, బయళ్ళ పోతురా గారికి. జై శ్రీరామ్. బయళ్ళ పోతురా గారికి, బయళ్ళ పోతురా గారికి, బయళ్ళ పోతురా గారికి.
ఇంకా ఈ విధంగా అయితే పూజని చేశారు. పూజను చేసి అందరికైతే హారతిని ఇస్తున్నారు. ఈ హారతిని అయితే గుమ్మడికాయలో ఇట్లా సగానికి కట్ చేసి అమ్మవారి కళ్ళు, ముక్కు రూపంగా అయితే కట్ చేశారు. కట్ చేసి దాంట్లో హారతి తీసి అందరికీ హారతిని అయితే ఇచ్చారు. నెక్స్ట్ హారతి అయ్యాక ఇక్కడ కింద 2 ముగ్గులు వేసారని చెప్పాను కదా, ఇవి ఏదో సంథింగ్ ఏదో బొమ్మలు వేశారు. అవి ఏంటో నాకు నేమ్ అయితే ఎగ్జాక్ట్గా తెలియదు. ఇంకా వాటి చుట్టూ అన్ని గుమ్మడికాయలు పెట్టి ఆ గుమ్మడికాయలని దిష్టి అయితే తీస్తారన్నమాట. నాలుగు వైపులా ఉన్న గుమ్మడికాయల్ని ఇలా కత్తి తీసుకొని ఇలా 2 ముక్కలుగా కట్ చేస్తారు. ఇంకా వేరే అతను ఉన్నాడు కదా, తన చేతిలో ఉన్న కొబ్బరికాయలతో అయితే దిష్టిని తీస్తున్నారన్నమాట వీళ్ళు.
ఇంకా వీళ్ళిద్దరైతే కొబ్బరికాయలు అండ్ గుమ్మడికాయతో దిష్టి తీసాక వాళ్ళ మెయిన్ పర్సన్ ఉంటారు కదా, ఈ పూజ చేసే మెయిన్ పర్సన్, తనైతే వచ్చి ఒక గుమ్మడికాయనైతే మొత్తానికి అంతటికి అమ్మవారికి అంతా దిష్టిని అయితే తీశాడు. తీసి అయితే మొత్తాన్ని గుమ్మడికాయనైతే కింద నేలకేసి కొట్టాడు. ఈ విధంగా అయితే ఈ దిష్టి ప్రోగ్రామ్ కూడా ఫినిష్ అయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బలిదానం కోసము ఇంకా మేకని పెడతారు కదా, ఆ మేకని అయితే అక్కడ పక్కన వేసిన ముగ్గులో ఆల్రెడీ పూజలు చేశారన్నమాట. అక్కడ వేపాకు పెట్టేసి ఆ వేపాకు మీద మేకని పడుకోబెట్టేసి దానిపైన దుప్పటిని కప్పేస్తారంట. అసలు అది కొంచెం కూడా లేవలేదు. అసలు నార్మల్గా ఒక మేక అలా కింద పడుకొని ఎంతసేపు ఆగి ఉండమంటే నాకైతే షాకింగ్గా అనిపించింది. ఇది మీరు కూడా చూడండి ఒకసారి. వాళ్ళు లేపే వరకు కానీ అసలు ఆ మేక అయితే లేవలేదు. ఇంకా ఈలోపు ఈ పూజ అవుతుండగానే ఇంకా కొందరి మీద అయితే అమ్మవారు అయితే పూనిందన్నమాట. ఇంకా చాలామంది అయితే అసలు కంట్రోల్ చేసుకోలేకపోయారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ మేకని ఇలా చెప్పాను కదా, వేపాకు మీద పడుకోబెట్టి పైన ఒక క్లాత్ కప్పారన్నమాట. అది అసలు వాళ్ళు చెప్పేంత వరకు కూడా లేవలేదు. అలాగా మంత్రాలతో దాన్ని బంధించారన్నమాట.
బంగారం
చూసారు కదా, ఇంతసేపు ఇంత గోలలో కూడా అసలు ఆ మేక అయితే లేవలేదన్నమాట. ఇలా వాళ్ళు ఏదో మంత్రం చెప్పి ఇలా నార్మల్గా దాని మీద తట్టగానే లేచి కూర్చుంది. ఇంకా ఇలా మేక పైకి లేచి కూర్చోగానే ఇంకా దీన్ని అయితే బలివ్వడానికి అయితే తీసుకెళ్ళిపోయారన్నమాట వాళ్ళు. దీన్నైతే మా ఊరి చివరిలో ఉన్న పోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొన్ని పూజలు చేసి బలిస్తారంట. దానికోసం అయితే వీళ్ళు తీసుకెళ్తున్నారు. ఇంకా ఇక్కడికి అందరూ మగవాళ్ళే వెళ్ళాలి, ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉండాలని చెప్తే ఇంకా అందరూ అయితే ఆ బలి ఇవ్వడానికి కోసం అయితే వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళు వెళ్ళగానే కింద ముగ్గేశారు కదా, ఆ ముగ్గునైతే అందరూ తొక్కాలి అని చెప్పారు. అలా తొక్కితే మనకున్న దరిద్రాలన్నీ పోతాయి అని అయితే ఇక్కడ పూజారి గారు చెప్పారు. సో ఇంకా వాళ్ళు బలివ్వడానికి వెళ్ళాక అందరూ అయితే ఆ ముగ్గుని తొక్కేసి ఇలా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు.
పోచమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళి మేకని బలిచ్చేశారంట. అక్కడ మేకని బలిచిన వీడియో క్లిప్ కూడా మా వాళ్ళు షూట్ చేసి నాకు పంపించారు. బట్ అసలు అది ఆ కంటెంట్ పెట్టొద్దు అని అయితే నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్లో చూసాను. ఎందుకంటే అంతా అది ఆ మేక గుండెను ఇలా మేక గుండె ప్లేస్లో చీల్చేసి ఆ గుండెని బయటికి తీసైతే సంథింగ్ ఏదో ఇలా పూజలు చేస్తారు అని చెప్పారు. అందుకోసమే ఇంకా అది మళ్ళీ పెడితే ఏమైనా ఇష్యూ అవుతుందన్న వేతో నేను ఆ వీడియోని అయితే పోస్ట్ చేయలేదు. అలా మేకని బలిచ్చాక దాని రక్తాన్నంతా ఇలా అతను చూపిస్తున్నాను కదా వీడియోలో, తనైతే ఇలా ఒంటికి మొత్తాన్ని పూసుకున్నాడు. ఇలా పూసుకొని వీళ్ళైతే ఆ మేక రక్తంలో మొత్తము బియ్యం ఏదో లేదా అన్నమో ఏమో కలిపి అదంతా ఊరి పొలిమేర చివర్లో అయితే చల్లుతారంట. అది అయితే నా దగ్గర లేదు వీడియో. మొత్తానికైతే వీళ్ళు ఇలా అయితే గుడి దగ్గరకు వచ్చారు. అక్కడ మేకని కోసిన బ్లడ్ అంతా ఇలా మొత్తం ఒంటికి పూసుకొని అయితే ఇక్కడికి వచ్చి bodrai ముందు సంథింగ్ ఏదో మంత్రాలు అయితే చదివారు. చదివేసి మళ్ళీ వీళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రమే అక్కడికి మొత్తం ఊరి చివర మొత్తం పొలిమేర వరకు ఎక్కడి వరకు అయితే ఉందో అదంతా తిరిగేసి ఆ రక్తంతో కలిపిన బియ్యాన్నో లేదా అన్నమో మరి తెలియదు, దాన్ని అయితే చల్లుతారు అని చెప్పారు. ఇంకా అక్కడ బలి ఇవ్వడానికి అయితే వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ పోచమ్మ గుడి దగ్గరే ఆగిపోయి ఉన్నారు. వీళ్ళు మాత్రమే వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే ఏదో మంత్రాలను జపించి మళ్ళీ వీళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడ నుంచి వెళ్ళారు. ఇంకా వీళ్ళు వచ్చే వరకు అయితే అందరూ ఇక్కడే ఉండాలి, ఎవ్వరు ఇంటికి వెళ్ళొద్దని చెప్పారు. ఆల్రెడీ వీళ్ళతో మగవాళ్ళందరూ వచ్చిన ఊర్లో మగవాళ్ళందరూ అయితే అక్కడ పోచమ్మ గుడి దగ్గరే ఉన్నారు. ఆడవాళ్ళం మాత్రమే ఇక్కడ bodrai దగ్గర మేము కూర్చొని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత బిందెలో నీళ్లు తీసుకొచ్చారు కదా, ఆ బిందెలో నీళ్ళని అయితే మొత్తము అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా బలిదానం కోసం, వాళ్ళ మీద అయితే చల్లాలని చెప్పారు. ఇంకా వీళ్ళైతే మొత్తము ఊరి పొలిమేర చివర మొత్తం తిరగడానికైతే వెళ్ళేసి వచ్చేసారన్నమాట. ఇంకా వీళ్ళు వస్తూ ఉంటే ఇంకా అందరం ఎవరైతే ఆడపడుచులు వాటర్ తీసుకొచ్చారో బిందెలలో ఇంకా వాళ్ళని తీసుకొని రెడీగా ఉండమని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళి పూజలు అవి చేసి వచ్చారు కదా, ఇంకా మొత్తం ఊరి చివర్లో మొత్తం పొలిమేరలన్నీ తిరిగి ఆ రక్తంతో కలిపిన బియ్యాన్ని చల్లేసి వచ్చారు కదా. ఇంకా వీళ్ళకంతా పోయేలాగా ఇట్లా తీసుకొచ్చి పూజ చేసిన వాటర్ అంతా ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళ మీద మొత్తం అయితే చల్లాలని చెప్పారు. వాళ్ళు కూడా మొత్తం తిరిగేసి వచ్చి తర్వాత ఈ ముగ్గుని తొక్కుకుంటూ వస్తుంటే ఈ ముగ్గు పైన ఉన్నప్పుడు వాళ్ళ పైన వాటర్ని చల్లాలని చెప్పారు. ఇంకా ఒకటా రెండా ఒక 100 బిందెలు ఉండుంటాయి. ఆ 100 బిందెల నీళ్ళు మొత్తం వచ్చిన వాళ్ళ మీద కొంచెం కొంచెంగా చల్లాము. ఇంకా ఈ bodrai festival అయితే దీంతో అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా మంచిగా సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరైతే లాస్ట్గా ఫుల్గా డ్యాన్స్ చేశారన్నమాట ఊర్లో అబ్బాయిలందరూ కలిసి. మొత్తానికైతే మా ఊర్లో bodrai పండుగ వ్లాగ్ అయితే ఇదండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది, నాకు తెలిసిన మట్టికి నేను షేర్ చేశాను. ఈ వీడియో షేర్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామందికి ఊర్లో bodrai వేస్తున్నారంటే ఎలా ఉంటుంది ఏంటి ప్రాసెస్ అన్నది తెలియదు. యాక్చువల్గా మాకే తెలియదు.
మేమే చాలా కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట, అసలు ఏం చేయాలో ఏంటో అన్నట్టుగా. సో మాలాగా ఎవరైనా ఊర్లో bodrai వేస్తున్నప్పుడు అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెమైనా ఈ వీడియో హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే వీడియోని పోస్ట్ చేశాను. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎవరికైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తుందంటే ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.